మాకైతే ఫీడ్ వచ్చేసి మెడిసిన్ ఛార్జ్ వచ్చేసి ఒక్క వంద నలభై రూపాయల నుంచి ఒక వంద అరవై రూపాయలు వస్తుంది సార్ మాకు.
ఒక చిక్ పైన
ఒక చిక్ పైన మనకు రెండు వందల నుంచి రెండు వందల ఇరవై రూపాయల మధ్యలో మేము ట్రేడర్లకు ఇస్తున్నాం. ఇక ఇట్లనే వచ్చిన వాళ్ళకి మూడు వందల రూపాయల కిలో ఇస్తున్నాం. చిక్స్ కావాల్సిన రైతులు ఉంటే వస్తే మాకు రూమ్లు కానీ వాళ్ళు ఉండనీకి అవైలబుల్ ఉన్నది. రోజు రెండు రోజులు ఉండి మేము పేరెంట్ బర్డ్స్ చూసుకోక ఆ పేరెంట్ బర్డ్స్ పెట్టే గుడ్ల శాతాన్ని కూడా చూసుకునుకోక వాళ్ళు.
వస్తువు కూడా నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈ రోజు ఈ వీడియోలో దాదాపు పదేళ్ల నుంచి కోళ్ల పెంపకంలో అనుభవం ఉన్నటువంటి రైతు రాముల దగ్గరికి వచ్చినాం. ఈయన దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి కూడా కోళ్ల పెంపకంలో అంటే బాయిలర్ కోళ్ల పెంపకంలో ఉన్నారు. దాదాపు ఒక సంవత్సరం నుంచి సోనాలి కోళ్ల పెంపకంలో ఉన్నారు. అట్ the same time దాంతో పాటు సోనాలి హ్యాచరీ కూడా మెయింటైన్ చేస్తున్నారు. సో వీళ్ళ దగ్గర నుంచి సోనాలి కోళ్ళు అలాగే సోనాలి హ్యాచరీ నుంచి వచ్చేటువంటి కోడి పిల్లలు కూడా అందుబాటులో ఉంటుంది. సో అసలు మొత్తం మీద సోనాలి కోళ్ళ పెంపకం ఎట్లా ఉంటుంది, ఎన్ని రూపాయలకు ఒక చికెన్ సప్లై చేస్తున్నారు, సో ఇట్లాంటి విషయాలు అన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రాములు గారు ఉన్నారు, రైతు అంత మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఏరియా వచ్చేసి కిష్టాపూర్ కిష్టాపూర్ గ్రామం, దోమ మండలం, వికారాబాద్ జిల్లా.
విలేజ్.
వికారాబాద్ జిల్లా పరిధిలో వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో పెద్ద షెడ్ ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ పెద్ద హ్యాచరీ కూడా ఉన్నది. సో పెద్ద మొత్తంలో హ్యాచింగ్ కూడా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో రాములు గారితో మాట్లాడదాం. నమస్తే అండి, మీరు ఎందుకు హ్యాచింగ్ వైపు రావాలనుకుంటున్నారు?
నమస్కారం సార్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కోళ్ళ ఈ పెంపకంలో ఉన్నారు?
సార్ నేను పది సంవత్సరాల క్రితము బాయిలర్ కోళ్ళ షెడ్ ఏర్పాటు చేసుకున్నాను. పది సంవత్సరాల నుంచి చేస్తే దాంట్లో చిన్న రోగాలు రావడం కానీ, లేకపోతే మన చిక్స్ వాళ్ళు మంచి ఇవ్వకపోవడము, అటువంటి సంఘటనలు ఎదుర్కొన్నాం. చాలా ఇబ్బంది పడ్డాం సార్. దాంతో పడి మా ఫ్రెండ్ ద్వారా ఇట్లా నాటుకోళ్ళ పెంపకం బాగుండదు, అందులో మంచి లాభాలు ఉంటాయి, మంచిగా ఉంటుంది, ఇట్లా ఎందుకు ఇబ్బంది పడతామని మా ఫ్రెండ్ చెప్పిండు. దాన్ని ఆలోచన చేసి మేము నాలుగైదు షెడ్లు కూడా తిరిగినాం సార్. ఇక్కడ నాటుకోళ్ళ పెంచే ప్లేస్లకు తిరిగి చూస్తే కొద్దిగా మాకు మంచిగా అనిపించింది. ఈ ఊళ్ళకి వెళ్ళి తిరిగే కోళ్ళని మేము తెచ్చినాం ఫస్ట్ ఒక నాలుగైదు వందలు తెచ్చి పెట్టి చూస్తే ఏమైందంటే అవి ఒక పది పదిహేను గుడ్లు పెట్టేకల్లా అవి పొదుగు కూర్చుంటున్నాయి. కూర్చొని గుడ్లు తక్కువ ఇస్తున్నాయి. మనకు యాచింగ్ పరిచయం యాచింగ్ మన గుడ్లు సరిపోవడం లేదు. మా దగ్గర పదిహేను వేల కెపాసిటీ మిషన్ తెచ్చినాయి, ఇది యాచింగ్ మిషన్ ఉన్నది మా దగ్గర. ఈ గుడ్లు సరిపోతలేవు. అది అందులో రెండవది ఏంటంటే వాటికి ఎక్కువ రోగాలు వస్తున్నాయి సార్ అవి. ఇట్లనే ఇంకా మా ఫ్రెండ్ ఏమంటే సొనాలు ఈ జాతి బాగుండదు, అది పశ్చిమ బెంగాల్ మన బంగ్లాదేశ్ బ్రీడ్, అది పశ్చిమ బెంగాల్కి వెళ్ళి తెప్పిస్తే అది మంచిగా ఉంటుందని ఆయన సలహా ఇచ్చిండు. ఆయన సలహా మేరకు నేను పశ్చిమ బెంగాల్కి వెళ్ళి పిల్లలు తెప్పించుకున్నాం సొనాలి. ఒక మూడు వేల పిల్లలు తెప్పించి అందులో ఒక నాలుగైదు వందల పిల్లలు డ్యామేజ్ అయినాయి. ఒక రెండు వేల ఐదు వందలు అట్లా మనకు కోళ్ళు పెరిగినాయి సార్ మాకు. ఒక మూడు నాలుగు నెలల తర్వాత అందులోకి వెళ్ళి వీకులు వీకులు అన్ని తీసేసినాము. తీసేసి అవి పేరెంటల్ బర్డ్స్ కు ఉపయోగ ఉపయోగించుకుంటున్నాం.
ఎన్ని ఎగ్స్ వస్తున్నాయి మీకు ఇప్పుడు?
ఇప్పుడు మాకు ఏడు వందల నుంచి ఒక ఎనిమిది వందల వరకు వస్తున్నాయి సార్ ప్రస్తుతం అయితే. ఇక వీక్లీకి వచ్చే వరకు ఐదు ఐదు వేల వరకు వస్తున్నాయి ఎగ్స్. మేము ఐదు వేలు ఎగ్స్ పెడితే మనకు మూడు వేల నుంచి నాలుగు వేల మధ్యలో చిక్స్ వస్తున్నాయి.
చిక్స్ వస్తున్నాయి.
వాటిని ఇప్పుడు అక్కడక్కడ ఇప్పుడైతే సెల్ చేస్తున్నాం సార్. ఇప్పుడు ప్రస్తుతం ముప్పై రూపాయలకు ఒక పిల్ల అమ్ముతున్నాము. ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ కావాలి, ఎక్కువ పిల్లలు అడిగిన వాళ్ళ రైతులు ఉంటే వాళ్ళకి సూచిస్తున్నాము. ఒకవేళ క్వాంటిటీ తక్కువ అడిగిన రైతులు ఉంటే వీడికి వచ్చి కొండవుతున్నాం సార్. ఐదు వందలు వంద పిల్లల కాడికి కూడా కొండవుతున్నాం. వాళ్ళకి ముప్పై రూపాయలు ఇస్తున్నాము. క్వాంటిటీ ఎక్కువ అయిన వాళ్ళకు డోర్ డెలివరీ కూడా ఇస్తున్నాం. మాకు వీడికి కావాలంటే పంపిస్తున్నాం.
రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించినాం సార్ ఇప్పటి వరకు అయితే. ఇప్పుడు కూడా పంపిస్తున్నాము. ఇంకా
ఎట్లా అంటే జనరల్ గా ఈ సోనాలి కోళ్ళ పెంపకం ఈ మధ్యలో బాగా చేస్తున్నారు. సో చేసిన వాళ్ళు కూడా కొంతమంది నష్టపోతున్నామంటారు, కొంతమంది దీంట్లో లాభాలు లేవంటున్నారు, అసలు పెద్దగా ఇది వర్కౌట్ అవుతుంది అంటున్నారు. ఏం చెప్తారు మీరు?
ఏం లేదు సార్, ఇప్పుడైతే సోనాలి కోళ్ళకైతే చాలా రోగాలు తక్కువ, ఇప్పుడైతే మంచిగా ఉన్నాయి సార్ మాకైతే. ఇక వాళ్ళు బ్రూడింగ్ లా లోపాలు జరుగుతున్నాయా మరి వాళ్ళు చిక్స్ ఇచ్చేట వాళ్ళు ఎటువంటి చిక్స్ మనం ఒకరి గురించి మనం చెప్పం కదా సార్.
అంటే మార్కెటింగ్ లేదు, లేకపోతే మార్కెట్ అంటే మనం వంద రోజులు పెంచుతా పెంచుతాం కదా. సో వంద రోజులు పెంచినప్పుడు అవి ఫీడ్ మనం వాటికి ఇచ్చేటువంటి ఫీడ్ రేట్ కు మనం తర్వాత మార్కెటింగ్ చేసేటువంటి రేట్ కూడా సెట్ అయితే లేదు, నష్టపోతున్నాం అని చెప్పి కూడా చాలా మంది అంటున్నారు.
అంటున్నారు.
సో ఏం చెప్తారు?
అయితే మాకైతే ఫీడ్ వచ్చేసి మెడిసిన్ ఛార్జ్ వచ్చేసి ఒక్క వంద నలభై రూపాయల నుంచి ఒక్క వంద అరవై రూపాయలు వస్తుంది సార్ మాకు ఒక చిక్ పైన.
ఒక చిక్ పైన
మనకు రెండు వందల నుంచి రెండు వందల ఇరవై రూపాయల మధ్యలో మేము ట్రేడర్లకు ఇస్తున్నాం. ఇక ఇట్లనే వచ్చిన వాళ్ళకి మూడు వందల రూపాయల కిలో ఇస్తున్నాం.
రీటైల్గా అమ్మితే
రిటైల్గా అమ్మితే మూడు వందల రూపాయల కిలో అమ్ముకుంటున్నాం. ఇప్పుడు మాకైతే అట్లా ఏం నష్టం అయితే అనిపించలేదు సార్. ఇప్పుడు ఇప్పుడైతే మాకు మంచిగా ఉన్నది దేవుని దయతోటి.
అనిపించలేదా?
ఇక మరి ఎవరి పరిస్థితి ఏందో మనం చెప్పలేము ఇక వాళ్ళు.
సో మీరు చిక్స్ అమ్ముతా అంటారు, డే వన్ చిక్కు థర్టీ రూపీస్కి అమ్ముతా అంటారు.
అవును, thirty rupees
So only day one chick అమ్ముతారా, అంతకంటే ఎక్కువ వయసు ఉన్న చిక్కు కూడా అమ్ముతారా?
అవి కూడా ఎక్కువ చిక్స్ కూడా అమ్ముతున్నాం సార్. ఒకవేళ మాకు సేల్ కాకపోతే బ్రూడింగ్ చేసి మేము పెంచుతున్నాము. వన్ మంత్ చిక్ వచ్చేసి మిక్స్డ్ చిక్స్ వంద రూపాయలు ఇస్తున్నాము. తొంభై వంద వాళ్ళ ఏది కానీ క్వాంటిటీ క్వాంటిటీని బట్టి ఇస్తున్నాం సార్.
క్వాంటిటీని బట్టి చేస్తుంది.
వచ్చి వాళ్ళు మాట్లాడుకుంటే పదహైదు రూపాయలు ఇటు అటు ఇస్తున్నాం. ఒకవేళ ఓన్లీ మేల్సే కావాలంటే కూడా మేల్స్ కూడా ఇస్తున్నాము. మేల్స్ అయితే హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ వరకు ఇస్తున్నాం సార్ మేల్స్ ఒక ఒక చిక్ వచ్చేసి. అన్ని ఈ పెట్టెలు కావాలంటే నైంటీ రూపీస్ ఎయిటీ రూపీస్ కూడా ఇచ్చినాం దాని పరిస్థితులను బట్టి.
అదే అదే.
ఓన్లీ పెట్టెలు అయితే. ఇక మేల్స్ అవి మిక్సింగ్ అంటే హండ్రెడ్ రూపీస్ ఇచ్చినాం.
సో ఇప్పటివరకు మీరు ఎన్ని చిక్స్ సప్లై చేశారు, ఎంతమంది రైతులు తీసుకుని దగ్గర?
తన దాదాపు ఇంచుమించు ఒక ఏడెనిమిది వేల మంది తీసుకుంటారు సార్. కాకపోతే తక్కువ క్వాంటిటీ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, ఎక్కువ రెండు వేలు మూడు వేలు కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడైతే మేము వాళ్ళకు వన్ డే చిక్కు బ్రూడింగ్ ఏ విధంగా చేయాలి, మన లైటింగ్ ఎంత టెంపరేచర్ పెట్టాలి, ఆ లైటింగ్ కూడా ఇప్పుడు ఒక ఐదు వందల పిల్లలకు ఐదు వందల వాట్స్ బల్బు పెడితే సరిపోతుంది.
టెంపరేచర్ పెట్టాలి.
అది ఎంత ఎత్తులో పెట్టాలి, ఏం పెట్టాలి, ఏ టైంకి ఎంత పెట్టాలి, వెదర్ కూల్ ఉన్నప్పుడు ఎట్లా చేయాలి, వెదర్ హీట్ ఉన్నప్పుడు ఎట్లా చేయాలి, బ్రూడింగ్ ఏ విధంగా చేసుకోవాలి అని మేము ఇక్కడ చూపిస్తాం సార్. మేము మా ఒకవేళ ఎవరైనా చిక్స్ కావాల్సిన రైతులు ఉంటే వస్తే మాకు రూమ్లు కానీ వాళ్ళు ఉండనీకి అవైలబుల్ ఉన్నది. రోజు రెండు రోజులు ఉండి మేము పేరెంట్ బర్డ్స్ చూసుకో, ఆ పేరెంట్ బర్డ్స్ పెట్టే గుడ్ల శాతాన్ని కూడా చూసుకునుకోక వాళ్ళు.
వస్తువు కూడా ఉంటుంది.
మేము ఇంతకుముందు అవి ఫస్ట్ ఫస్ట్ గుడ్లు పెడితే ముప్పై గ్రాముల గుడ్డు నుంచి ఇరవై ఐదు ముప్పై గ్రాముల నుంచి పెట్టినాయి సార్ అవి. అవి యాచింగ్కి వెళ్ళలేము మేము, తినికి అక్కడిక్కడ హోటళ్లకు అక్కడ ఇక్కడ ఇచ్చినాము, బంధువులకు అక్కడిక్కడ పంపించినాము అవి. ఇప్పుడు మాకు నలభై నుంచి నలభై ఐదు గ్రాముల గుడ్డు మాత్రమే మేము యాచింగ్ పెడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు చిన్న గుడ్లని మనం పెట్టినాం అనుకోండి, వాటి ఇది తక్కువ వస్తుంది, గ్రోత్ తక్కువ వస్తుంది. ఇప్పుడు పిల్లలు అన్ని సున్నికి ఒకలేకనే కుడతాయి. కాకపోతే కుండమైన రైతుకు త్రీ మంత్స్ తర్వాత అది గ్రోత్ తక్కువ వస్తుంది. గ్రోత్ తక్కువ వచ్చిందంటే మళ్ళీ ఈ రోజు ఉండమైన రైతు మళ్ళీ రేపు రాడు కదా సార్.
అవును.
ఆ ఉద్దేశంతో, ఎందుకంటే ఈ రోజు ఉండబోయినాడు మళ్ళీ రేపు మనకు వెతుక్కుంటూ రావాలి, ఆ ఉద్దేశంతో మేము ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ మాత్రమే పెడుతున్నాము. మావి ఒరిజినల్ సోనాలి బ్రీడ్ మాది.
వచ్చి చూసుకునికోక ఎవరైనా కావాలంటే కూడా వచ్చి చూసి వాళ్ళకి నమ్మకం కుదిరితేనే వచ్చి తీసుకుపోక, ఒకవేళ నమ్మకం కుదరకపోతే మేము మాకు ఎంతో మంది మాతో తినిపోతుంటారు సార్.
ఉమ్. అదే అయితే మీ మీ దగ్గర నుంచి కొనుక్కోపోయినటువంటి ఎవరైనా ఫార్మర్స్ కానీ వాళ్ళకు కొనుక్కున్న తర్వాత మీరు ఏమైనా సపోర్ట్ చేస్తారా?
తినుకోక
మార్కెటింగ్ సపోర్ట్ కానీ, లేకపోతే ఫీడ్ సపోర్ట్ కానీ, డాక్టర్ సపోర్ట్ కానీ అట్లాంటివి ఏమైనా ఉంటాయా?
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం సార్ మేము.
ఉమ్.
డాక్టర్ గారి నెంబర్ ఇస్తాము, ఫీడ్ ఎక్కడ దొరుకుతుందని చెప్తాము.
ఉమ్. ఉమ్.
ఇక ఒకవేళ మేము ఇప్పుడు ట్రేడర్స్కి ఇస్తున్నాం కదా సార్, ఇప్పుడు రెండు వందల నుంచి రెండు వందల ఇరవైకి అమ్ముతున్నాం మేము హోల్సేల్ రేటు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ట్రేడర్స్కి ఇస్తాం, ఆ ట్రేడర్స్ నెంబర్ ఇస్తాం, వాళ్ళకి పరిచయం చేస్తాం అమ్ముకుంటామంటే.
ఉమ్. ఉమ్.
కానీ మేము బైబ్యాక్ తీసుకొని మేము మేమైతే నెత్తిన పెట్టుకోము, ఎందుకంటే చేయలేము మేము.
చేయలేరు. ఉమ్.
అది కూడా ఎందుకంటే ముందే చెప్పాలి, మీరు బై బై బ్యాక్ తీసుకుంటామన్నారు కదా, అదేంది ఇది ఏంటంటే మనతోటి కాదు, వాళ్ళ ఇష్టం, కొనకపోతే వాళ్ళ ఇష్టం, కొనకపోతే వాళ్ళ ఇష్టం.
ఉమ్. ఉమ్. ఓకే, మీ దగ్గర తీసుకున్నటువంటి చిక్స్ మోర్టాలిటీ పర్సెంటేజ్ ఏమో ఏమొస్తుంది, ఎంత వస్తుంది?
ఉన్న మా దగ్గర తీసుకుపోయిన సార్ మేము ఇప్పుడు వంద పిల్లలకు రెండు పిల్లలు ఎక్స్ట్రా ఇస్తున్నాము.
ఉమ్.
వంద పిల్లలు ఇచ్చినామంటే వంద వంద రెండు పిల్లలు ఇస్తున్నాం సార్.
ఉమ్.
అందులో ఈ రెండు పిల్లలు పోను, ఏమన్నా రెండు మూడు పిల్లలు పోవచ్చు.
ఉమ్.
మాకైతే చిక్స్ ఇదైనా అనే కంప్లైంట్ మాత్రం లేదు.
ఉమ్.
కొంతమంది రైతులు కూడా ఇవి అన్ని ఒకటి మీద ఒకటి వండుతున్నాయి, బొడ్డీలు కడుతున్నాయి, అట్లా ఇట్లా మొన్న వర్షాలు పడ్డాయి కదా సార్.
అవును, హీట్ కోసం అట్లా.
అట్లా వాస్తవానికి అట్లా ఫోన్ చేస్తే మేము చెప్పినాం, హీట్ మెయింటైన్ చేయండి, ఇట్లా ఇట్లా పెట్టుండి, బయలుపులు ఇంత ఎత్తులో పెట్టుండి, ఇట్లా చేయండి ఇట్లా చేయండి అంటే వాళ్ళు తెలియక కొన్ని చచ్చిపోయినాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇక మళ్ళీ తెల్లారి మేము చెప్పిన తర్వాత చేసి వాళ్ళే ఫోన్ చేసి సంతోషపడుతున్నారు, మాకు మిమ్మల్ని ఫస్ట్ అడిగింటే మాకు ఈ సమస్య రాకపోయేదేమో, ఇట్లా అయింది కదా అంటారు.
ఉమ్. ఉమ్.
అంటే ఇక ఇట్లా చేయాలంటే చెప్పినాము.
ఉమ్.
అడిగేటోళ్ళకి చెప్తాం సార్, అడిగిన వాళ్ళకి వాళ్ళకి అనుభవం ఉండదు ఏమంటే మనం అనుకుంటాం, మనకు తెలియదు కదా సార్ వాళ్ళకి ఎట్లా ఎట్లా ఏం అనుభవం ఉండదు అనేది.
అవును. ఉమ్. ఉమ్.
ఇంకా ఆ విధంగా ఇస్తున్నాం సార్ మేము.
సో కొత్త ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళకి కూడా మీరు ఇక్కడ చెప్తారు.
మా చెప్తాం సార్, చూపిస్తాం మాతో.
ఉమ్.
ఇప్పుడు ఇగో చూడండి సార్, అక్కడ చిక్స్ ఉన్నాయి, బ్రూడింగ్ ఏ విధంగా చేయాలి అనేది కూడా మేము మాతోనే ఎన్ని చూపిస్తాం వాళ్ళకి.
ఉమ్.
ఈ విధంగా బ్రూడింగ్ చేయాలి, ఈ విధంగా లైటింగ్ పెట్టాలి, ఎన్ని పిల్లలకి ఎంత వోల్టేజ్ లైట్ పెట్టాలి, ఎట్లా చేయాలి అనేది మొత్తం చెప్పేస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
డింకాలు ఎన్ని కోళ్ళకు ఎట్లా డింకా, ఎన్ని డింకాలు పెట్టాలి, ఎన్ని కోళ్ళకు ఎన్ని ఫీడర్లు పెట్టాలి, డింకాలు ఎప్పుడు కడగాలి, ఏం చేయాలి, మెడిసిన్స్ ఏమి ఇవ్వాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మెడిసిన్స్ అయితే మా వీటికి ఏమి ఇస్తలేము, కాకపోతే ఎప్పుడన్నా ఇది వ్యాధిని బారిన పడ్డప్పుడు ఏమి ఇస్తే తగ్గుతుంది, ఏం చేస్తారు డాక్టర్ గారి నెంబర్ ఇస్తాము.
ఉమ్. ఏమన్నా ఉమ్. ఉమ్.
ప్లస్ మేము వాడి మా అనుభవం ఉన్న కాడికి మేము కూడా చెప్తాం సార్ వాళ్ళకు.
ఉమ్. సో మీరు సప్లై చేసేటప్పుడు వాటికి వ్యాక్సిన్లు ఇస్తారా? వన్ మంత్ కానీ, డే వన్ కానీ, డే వన్ కానీ?
మేము వన్ మంత్ మెరి మెరెక్స్ వ్యాక్సిన్ ఇచ్చి వాళ్ళకి ఇచ్చేస్తాం.
డే వన్కి.
డే వన్ చిక్కే మెరెక్స్ వ్యాక్సిన్ ఇచ్చి వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఉమ్.
ఏ ఒకవేళ పోలేమనుకో వన్ మంత్ వరకు మేము పెంచుకుంటాం కదా సార్.
ఉమ్. ఉమ్.
వన్ మంత్కు మెరెక్స్ వ్యాక్సిన్ ఇస్తాము, ఐదు ఐదు నుంచి ఏడు రోజుల మధ్యలో మన లసోటా ఇస్తాం, పన్నెండు రోజుల నుంచి పద్దెనిమిది రోజుల మధ్యలో గంబోరా ఇస్తాం, మళ్ళీ లసోటా డబుల్ డోస్ ఇస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇచ్చి ఏమన్నా అవి పిల్లల గ్రోత్ని బట్టి ఏమన్నా దానికి ఏం కావాలనేది ఆలోచన చేస్తాం.
ఉమ్.
అప్పుడు ఈ మూడు సార్లు ఇచ్చుకుంటే సరిపోతుంది.
ఉమ్.
మాకైతే ఇప్పుడు మంచిగా ఉన్నాయి దేవుని దయతో.
సో మీరు ఎక్కడి వరకు సప్లై చేయగలుగుతారు? మీరు అంటే మీరు ఉమ్.
మేము ఎక్కడైనా చేస్తాం సార్, అలా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎక్కడైనా చేస్తాము.
ఉమ్.
ఇక తమిళనాడు వాళ్ళు కూడా వచ్చిర్రు, వచ్చి అడిగినారు.
ఉమ్.
కానీ వాళ్ళు ఇట్లా అట్లా అంటే ఇక మాకు
అంటే కావాలంటే ఏమన్నా బల్క్లో కావాలంటే ముందే బుక్ చేసుకుని ఆర్డర్ చేసుకోవాలి, అట్లా ఉంటుంది.
బల్క్ కావాలంటే ముందు బుక్ చేసుకోవాలి సార్.
ఉమ్.
బుక్ చేసుకొని మాకు ఇన్ని చిక్స్ కావాలంటే మేము గీ రో గీ డేట్లో మాకు చిక్స్ వస్తాయంటే చెప్తాం, వాళ్ళకి డేట్ ఇస్తాం.
ఉమ్. ఉమ్.
మాకు ఏమన్నా అమౌంట్ అడ్వాన్స్ వాళ్ళు ఖచ్చితంగా తీసుకుపోతారంటే నమ్మకం లేకుంటుంది కదా, ఆ నమ్మకం కొరకు ఏదన్నా ఇన్ని కొంత అమౌంట్ మాకు వాళ్ళు అడ్వాన్స్ కొడితే ఎట్లా ఖచ్చితంగా ఈ వ్యక్తి వస్తాడు కదా అని ఇంకా వేరే ఎవరన్నా అడిగితే మా పిల్లలు అమ్మడం అయినా లేవంటని చెప్తాం.
అవును. ఉమ్. అవును. ఉమ్.
ఒకవేళ వాళ్ళు అడ్వాన్స్ కొట్టకపోతే ఇక మనం గ్యారంటీ లేకుంటుంది.
ఉమ్. ఓవరాల్గా మీ దగ్గర నుంచి తీసుకున్న చిక్స్ ఎవరైనా కొనుక్కుంటే కనుక మీరు డాక్టర్ సపోర్ట్ ఇస్తారు, ఫీడ్ కూడా కావాలంటే చేస్తుంటారు.
ఇస్తాం సార్.
సో మీరు చిక్స్ మీ దగ్గరికి ఎవరైనా అంటే మీకు కాల్ చేసినా లేకపోతే మీ దగ్గర ఎంక్వైరీ చేసినా కూడా ఇక్కడికి వచ్చి తీసుకోవాలా, మీరు ట్రాన్స్పోర్ట్ చేసి పంపిస్తారా, లేకపోతే మీరే మీరేమైనా డెలివరీ ఇస్తారా?
ట్రాన్స్పోర్ట్ వాళ్ళు మేము డెలివరీ ఇమ్మంటే డెలివరీ ఇస్తాం, లేదు మేము వచ్చి చూసి చిక్స్ చెక్ చేసుకుంటాం, పేరెంటల్ బర్డ్స్ చెక్ చేసుకుంటాం, మిషన్లు చెక్ చేసుకుంటాం అంటే కూడా వచ్చి మా చిక్స్ చూసుకోవచ్చు, పేరెంట్ బర్డ్స్ చూసుకోవచ్చు, మా గుడ్లు చూసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎంత గుడ్లు పెడతాం హ్యాచరీలో పెట్టుంటాం కదా సార్, మాకు వీక్లీ వీక్లీ ఫైవ్ థౌజండ్ పెడతాం.
ఉమ్. అవునవును. ఉమ్. ఉమ్.
వీళ్ళు వచ్చినాడు మాత్రం పెట్టాం కదా, మేము వారం పదిహేను రోజుల ముందు నెల రోజుల గుడ్లు మేము చిక్స్ అందులో పెట్టుంటాం.
ఉమ్. అవును. ఉమ్.
తీసుకొని అందులోకి వెళ్ళి చిక్ గుడ్డు తీసి వాళ్ళు వెయిటింగ్ మిషన్ ఉండదు, వెయిటింగ్ మిషన్ పెట్టి చెక్ చేసుకోవడం చూసుకోవచ్చు, ఏం అభ్యంతరం లేదు అట్లా.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మేము కూడా చాలా కోళ్ళ ఫారం పెట్టి చాలా నష్టపోయినాం.
ఉమ్.
అదే మాలాగా వేరే రైతు నష్టపోవద్దు అనే ఉద్దేశంతో మేము ఈ విధంగా చెప్తున్నాం సార్.
ఉమ్.
ఎందుకంటే నష్టపోయినాము, కష్టపడ్డాము, ఈ ఇతరులకు కూడా కష్టపడొద్దు, వాళ్ళు కూడా పైసలు పెట్టుకుంటారు కదా చేతితోటి, వాళ్ళు ఇబ్బంది పడొద్దు.
అవునవును. ఉమ్. ఉమ్.
ఈ విధంగా అన్ని చూసుకొని వాళ్ళకి నచ్చితే తీసుకోకపోతే, నచ్చకపోతే కూడా వాళ్ళు ఇష్టం వెళ్ళిపోవచ్చు, అట్లా ఏం అభ్యంతరం లేదు.
ఉమ్.
కాకపోతే ఇప్పుడు మాకేమన్నా ఇప్పుడు పేరెంట్ బర్డ్స్ కూడా మేము మధ్యాహ్నము పది పదిన్నర ఇడిచి పెడతాము.
ఉమ్.
నాకు ఇగో మూడున్నర ఎకరాల తోట సార్, ఇది మామిడి తోట.
ఉమ్. ఉమ్.
ఈ మూడున్నర ఎకరాల తోటలకి వెళ్ళి అక్కడక్కడ తిరుగుతాయి, ఏరక తింటాయి, పురుగు పుట్టను అదే తింటది.
ఉమ్. ఉమ్.
మనకు పదిన్నర పదకొండు పన్నెండు గంటలకల్లా ఒక గంట రెండు గంటలు ఇచ్చేసి మేము దాన పోసి పిలిస్తే అవి ఆల్రెడీ అవి లోపలికి వచ్చేస్తాయి, దాన తింటాయి.
ఉమ్.
ఇక మొత్తం తెరిచి పెడతాం, ఏ ఏ ఇష్టం అవి అక్కడ దాన తినేటి దాన తింటాయి, బయటకు వచ్చేటి బయటకు వస్తాయి.
ఉమ్.
మేము బయట కూడా ఇక ఇక్కడ అక్కడ డింకాలు ఏర్పాటు చేసినాం.
ఉమ్.
ఫీడర్లు అయితే పెట్టాం సార్, ఖాళీ డింకాలే పెట్టినాం నీళ్లు తాగనీకి.
ఉమ్. అదే అదే. అవును. ఉమ్.
ఫీడర్లు అంటే ఏదైనా ఆకలి అయ్యి దానికి తక్కువ అనిపిస్తే పోయి తింటది, షెడ్లకు పోయి తింటది.
తింటది, అది షెడ్లోకి పోయి తింటది. ఉమ్.
ఇంకా మేము ఖచ్చితంగా మళ్ళా నాలుగు గంటల లోపల షెడ్ల మొత్తం కోళ్ళు ఉండేటట్లు చూసుకుంటాం, ఎందుకంటే జంగ విల్లు అటువంటి వాటి బారిన పడకుండా.
ఉమ్. అదే అదే. సో కొత్త ఏం చెప్తారు కొత్తగా ఓవరాల్గా ఎవరైనా కొత్తగా సోనాలి కోళ్ళ ఫార్మింగ్ వైపు రావాలనుకున్నా లేకపోతే మీ దగ్గర చిక్స్ కొనాలనుకున్నా ఏం చెప్తారు వాళ్ళకి?
వచ్చి మా బర్డ్స్ చెక్ చేసుకోక, పేరెంట్ బర్డ్స్ చెక్ చేసుకోక, గుడ్లు చెక్ చేసుకోక, మా హ్యాచర్ మిషన్ చెక్ చేసుకోక వచ్చి తీసుకోక మాకైతే ఇప్పటి వరకు అయితే మంచిగా ఉన్నాయి సార్.
ఉమ్.
ఈ డ్యామేజ్ ఎక్కువ కాలేదు, మంచి లాభదాయకంగా ఉన్నది.
ఉమ్.
మేము ఇప్పుడు ఒక వారానికి లక్ష ఇరవై వేల పిల్లల్ని అమ్ముకుంటాం.
ఉమ్.
ఒక లక్ష ఇరవై వేల రూపాయల వారానికి ఒక లక్ష ఇరవై వేల రూపాయల పిల్లల్ని పిల్లల్ని అమ్ముకుంటాం.
వారానికే రూపాయల పిల్లలు. ఓకే. ఉమ్. ఉమ్.
దాన వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై సంచుల దానా తెప్పిస్తాం.
ఉమ్.
ఓ సంచికి పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల మధ్యలో ఉంటుంది దాని క్వాంటిటీని బట్టి.
ఉమ్.
దానకు కొన్ని పైసలు పోయినా లేబర్ ఛార్జ్ అన్ని పోయినా మాకు వారానికి నలభై నుంచి యాభై వేల మధ్యలో మిగులుతాయి.
ఉమ్.
అట్లా నాలుగైదు వారాల కన్నా మాకు రెండు లక్షల వరకు మిగులుతున్నాయి ఇప్పుడైతే ప్రస్తుతం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడైతే మాకైతే బాగున్నది.
ఉమ్.
ఇక ఎవరెవరు పెంచుకునే దాన్ని బట్టి వాళ్ళ సిస్టమ్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
ఓకే.
మేము కష్టపడుతున్నాం ఇప్పుడు, ఇగో లేబర్ని పెట్టుకున్నాము, చుట్టూ ఫినిషింగ్ చేపించుకున్నాము.
ఉమ్.
కోళ్ళు బయటకు పోకుండా చూసుకుంటున్నాం లేబర్లు పెట్టుకొని.
అదే. ఉమ్. ఉమ్.
వాటిని కరెక్ట్ నీళ్లు తా తాగేటట్లు ఏర్పాటు చేసినాము.
ఉమ్.
నీళ్ళు తాగని దానికి ఏమవుతున్నా చూస్తాం. ఏదైనా కోడి పుల్ల చిల్తే దాన్ని ఏ విధంగా చేయాలి, ఏం మందులు వేయాలి అనేది కూడా మేము ఇస్తాం. డాక్టర్ని అడుగుతాం, వెంటనే డాక్టర్ మాకు ఇది అంటే చెప్తారు.
ఉమ్.
ఇప్పుడు రేపు ఫోన్లో ఆయన వాట్సాప్ లో పెడుతున్నాడు, ఈ మందు అంటే ఆయన వాట్సాప్ లో పెడితే ఆ మందు పోతున్నాం, తెస్తున్నాం.
అవును.
మాకు పశువుల డాక్టర్ కూడా మంచిగా సహకరిస్తున్నాడు.
ఉమ్.
ఇక వాళ్ళు వచ్చి ఇంజక్షన్లు తీసిన తొలత తొలత ఇప్పుడు అయితే మేమే తీసుకుంటున్నాం ఇంజక్షన్లు.
ఉమ్. ఉమ్.
చాలా పుల్లచిల్లిన కోళ్ళు ఉంటాయి కదా సార్, ఆ పుల్లచిల్లిన కోళ్ళకు మేము ఇంజక్షన్లు తీసుకుంటున్నాం.
ఉమ్. ఉమ్.
ఇక వాళ్ళు డాక్టర్ కూడా రమ్మంటే డాక్టర్ కూడా వస్తాడు.
ఉమ్.
ఈ విధంగా అయితే ఇప్పుడు నడుస్తున్నాం సార్ మా దగ్గర అయితే.
ఓకే. కొత్తగా ఎవరైనా ఇట్లా సోనాలి కోళ్ళ పెంపకం వైపు వచ్చేటోళ్ళకి ఏం చెప్తారు మీరు? ఎట్లుంది మార్కెట్, ఎట్లుంది, అసలు లాభాలు వస్తున్నాయి, అది ఇట్లా ఏం చెప్తారు?
మంచి లాభాలు ఉన్నాయి సార్.
ఉమ్.
మీ అన్నింటినీ చూసుకుంటే మాకైతే చాలా మంచిగా ఉన్నది.
ఉమ్.
రోగ నిరోధక శక్తి బాగున్నది కోడికి, సోనాలి కోడికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ మనకు మార్కెట్ డిమాండ్ కూడా సోనాలి కోడికి మంచిగా ఉన్నది సార్. ఇప్పుడు మన ఊరి కోడి తర్వాత ఇదే ఇక అని అంటున్నారు మార్కెట్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకైతే మంచిగానే పోతున్నాయి. ట్రేడర్స్ వచ్చి కొండపోతున్నారు మా దగ్గర.
ఉమ్.
చిల్లర కూడా ఇప్పుడు రోడ్డు పక్కకు ఉంటుంది మా తాన.
ఉమ్.
రోజు ఐదారు కోళ్ళు కొండవుతారు.
ఉమ్.
ఇక మాకు కొండపోయిన నాలుగైదు కోళ్ళు, రెండు మూడు కోళ్ళు కొండవుతారు ఒక రోజు. ఒక రోజు ఒక్క కోడి కొండవుతారు, ఒక రోజు రారు కూడా.
ఉమ్. అదే.
అన్ని యావరేజ్ లో మాకు రోజు మూడు నాలుగు కోళ్ళు పోయినట్లుంటది.
ఉమ్.
ఆ వచ్చిన మీన్ ఇన్కమే మాకు మెడిసిన్ ఛార్జీ, లేబర్ కు మంచిది వచ్చేట అవి సరిపోతున్నాయి.
ఉమ్.
మిగతా వచ్చినాయి అయితే మాకైతే దేవుని అయితే మిగులుతున్నాయి.
ఓకే, మొత్తం మీద మంచిగానే ఉంది ఫార్మింగ్.
మంచిగా, చాలా మంచిగా ఉన్నది, మంచిగా చాలా మంచిగా ఉన్నది ఇప్పుడైతే.
ఓకే అండి, thank you.
Thank you sir.
So ఇది రాములు గారు చెప్తున్నారు. దాదాపు పది సంవత్సరాల అనుభవం అయితే వీళ్ళకు పౌల్ట్రీ రంగంలో ఉంది. సో సంవత్సర కాలం నుంచి అయితే సోనాలి కోళ్ళ పెంపకంలో ఉన్నారు. దాంతోపాటు హ్యాచింగ్ కూడా చేస్తున్నారు. సో వీళ్ళ దగ్గర నుంచి day one chick day one chick కాడ నుంచి కూడా వన్ మంత్ చిక్ వరకు కూడా వీళ్ళ దగ్గర సేల్కి అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికైనా సప్లై చేస్తామని చెప్తున్నారు. ఎవరైనా కావాలని ఇక్కడికి వచ్చి ఫామ్ దగ్గరికి వచ్చి చూసుకోవాలనుకున్నా కూడా చూడొచ్చు అని చెప్తున్నారు. పేరెంటల్ బర్డ్స్ కావచ్చు, హ్యాచింగ్ సిస్టమ్ కావచ్చు, అంతా కూడా ఎట్లా మెయింటైన్ చేస్తున్నాం, అట్లాగే వీళ్ళు ఓపెన్ రేంజ్ లో కూడా తిప్పుతూ కూడా వాటిని మెయింటైన్ చేస్తున్నట్టు కూడా చెప్తున్నారు, ఫార్మింగ్ చేస్తున్నట్టు కూడా చెప్తున్నారు. సో మామిడి తోటలో కూడా. సో ఓవరాల్ గా సోనాలి కోళ్ళ ఫార్మింగ్ లో మంచి ఆదాయం లాభాలు ఉన్నట్టు చెప్తున్నారు. సో డే వన్ చిక్ నుంచి కూడా వన్ మంత్ చిక్స్ కూడా అమ్ముతున్నట్టుగా చెప్తున్నారు. సో రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఇంతకుముందు చెప్పినట్టు కూడా సప్లై చేస్తున్నట్టు చెప్తున్నారు. సో వారు వాళ్ళకి కావాలనుకుంటే పెద్ద మొత్తంలో కావాలనుకుంటే వీళ్ళే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అంటే వీళ్ళే డెలివరీ చేస్తామని, తక్కువ తక్కువ క్వాంటిటీ ఉంటే ఎవరైనా అట్లాంటి తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలనుకుంటే వాళ్ళకు కూడా అందిస్తామంటూ కూడా చెప్తున్నారు. సో ఓవరాల్ గా కూడా సోనాలి కోళ్ళ ఫార్మింగ్ అయితే బాగుందని కూడా అని చెప్తున్నారు.